ఫిబ్రవరి ఇరవై ఆరున మనకి మహాశివరాత్రి రాబోతుందండి. ఈ శివరాత్రిలోపు మీరు ఏంటంటే ఈ వస్తువులలో ఈ ఎనిమిది వస్తువుల్లో ఏదో ఒకటి తెచ్చుకోండి. శివానుగ్రహంతో మీ ఇంటికి కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా మీకు సుడి తిరిగి అంతా మంచి జరుగుతుందని చెప్పవచ్చండి. అందువలన ఈ ఎనిమిది వస్తువుల్లో ఏ ఒక్క వస్తువైనా సరే మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే కనివిని ఎరుగని సంపద మీ సొంతం. అదేవిధంగా మంచి జరుగుతుంది, అద్భుత ఫలితాలతో సుడి తిరుగుతుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉంటుంది. అందువలన మర్చిపోకుండా మీరు ఈ వస్తువులను అయితే ఇంటికి తెచ్చుకోండి. ఇవి చాలా పవిత్రమైనవి, శక్తివంతమైనటువంటివి, చాలా శక్తితో కూడుకున్నటువంటి వస్తువులు. కాబట్టి ఈ వస్తువులను చాలామంది శివరాత్రి సమయంలో శివరాత్రికి ఇంటికి తెచ్చుకుంటుంటారు. అలా తెచ్చుకోవడం వలన ఏంటంటే మహాపుణ్యంగా భావిస్తారు. అలా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని భావిస్తారు. కాబట్టి మీరు ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోవటం వలన మంచి జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి పర్వదినం అయితే రాబోతుంది. ఇది ఈ మహాశివరాత్రి పరమ పవిత్రమైనది, శక్తివంతమైందండి. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది, కష్టాలు పోతాయి, ధనం దూసుకువస్తుంది. కటిక దరిద్రుడైనా సరే కోటీశ్వరులుగా మారుతారు. అదేవిధంగా ఆ శివయ్య అనుగ్రహాన్ని పొందుతారు. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, అదృష్టం ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ వస్తువులు తెచ్చుకోండి. మాఘమాసం కృష్ణపక్ష చతుర్థిని కలిగి ఉన్నటువంటి రోజున మహాశివరాత్రిగా చేసుకుంటారు. అదేవిధంగా శివరాత్రిగా పరిగణింపబడుతుందని చెప్పి గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అమావాస్యకు ముందు వచ్చేటువంటి కృష్ణపక్ష చతుర్థి రోజునే మహాశివరాత్రి జరుపుకోవాలని చెప్పడం జరుగుతుంది. అభిషేక ప్రియుడు శివుడు. శివుడికి ఇష్టమైంది మహాశివరాత్రి. మహాశివరాత్రి ఏంటంటే చాలా అద్భుతమైన గొప్ప పర్వదినం. లింగాకృతిని పొందినటువంటి శివుడు లింగాకృతి పొందినటువంటి రోజు. ఈ రోజున భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుని పూజిస్తే జీవితంలో సమస్యలు అనేవి రావని చెప్తారు. అదేవిధంగా మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండడం, జాగరణ చేయడం ఇవన్నీ కూడా అందరికీ తెలిసినవే. ఈరోజు భక్తి శ్రద్ధలతో మనం ఆ పరమేశ్వరుణ్ణి పూజించడం వల్ల అంతులేని ఐశ్వర్యం లభిస్తుందని పురాణం చెబుతుంది. అందువలన ఈరోజు నియమనిష్టలతో ఆ పరమేశ్వరుణ్ణి పూజించండి. మీకున్న సమస్యలన్నింటినీ తొలగించుకోండి. మీరు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి చక్కగా ఉపవాసం చేయడం, స్నానాది కార్యక్రమాలు చేయడం, స్నానం చేసేటువంటి నీటిలో గంగాజలం కలుపుకోవటం లేక విభూతిని కలుపు కలుపుకొని చేయడము, ఇంటిని శుద్ధి చేసుకోవటము, వస్త్రాలు ధరించడము. మహాశివరాత్రి రోజున తెల్లని వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది, అద్భుత ఫలితం కలుగుతుందండి. కాబట్టి తెల్లని వస్త్రాలను ధరించండి. ఇలా ధరించడం వలన కూడా శివానుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత మీరు భక్తి భావంతో ఆ శివుణ్ణి పూజిస్తే అద్భుత ఫలితాలు వస్తాయి. మనం ఏంటంటే ఓం నమ శివాయ అంటే కూడా ఆ పరమశివుని అనుగ్రహం మనకి కలుగుతుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈరోజు అభిషేకం చేయడం అనేది చాలా ఉత్తమం. అయితే ఇక మనం తెచ్చుకోవాల్సినటువంటి వస్తువులలో ముఖ్యంగా తెచ్చుకోవాల్సిన వస్తువు ఢమరుకం. ఈ డమరుకం ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది, అద్భుత ఫలితం కలుగుతుంది. డమరుకం ఇంటికి తెచ్చుకోవడం వలన జీవితంలో కనువిని ఎరుగని సంపద మనం చూడగలుగుతామండి. అందుకే మీరు ఈ రోజున డమరుకాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఇట్లా తెచ్చుకోవటం వలన ఏంటంటే మీకు మంచి ఫలితం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయండి. ఇక ఆ తర్వాత ఈరోజు ఈరోజు ఏంటంటే మనం ముఖ్యంగా మర్చిపోకుండా శివరాత్రిలోపు దక్షిణావృత శంఖాన్ని లే తెచ్చుకుంటే మంచిదని చెప్పి పండితులు చెప్తున్నారు. దక్షిణావృత శంఖం ఏంటంటే చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. దీని శివరాత్రిలోపు ఇంట్లోకి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. పరమేశ్వరుని అనుగ్రహంతో మీరు ధనవంతులుగా మారుతారు. కాబట్టి మీరు శివరాత్రిలోపు లేక శివరాత్రి రోజైనా సరే మర్చిపోకుండా దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే చాలా మంచిది. రెండవది ఏంటండి అంటే మనం తెచ్చుకోవాల్సినటువంటి వస్తువులలో త్రిశూలం. త్రిశూలం లాంటిది కూడా ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. అదైనా తెచ్చుకోవచ్చు, లేకపోతే దక్షిణావృత శంఖం తెచ్చుకోవచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే త్రిశూలం. ఇది ఏంటంటే మనకి మూడు కొనలు ఉంటాయి కదా, ఆ మూడు కొనలు చర్య జ్ఞానం యొక్క శక్తులను సూచిస్తుందండి. ఈ త్రిశూలం అంటే ఆ మహాశివునికి ఎంతో ఇష్టం కాబట్టి మహాశివరాత్రి రోజు ఇదొక్కటి తెచ్చుకొని ఇంటిలో పెట్టుకుంటే ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది, దరిద్రం పోయి అదృష్టం వరిస్తుంది. అలానే ఇంకొకటి ఆవు బొమ్మ. ఎవరైతే ఈరోజు ఆ ఆవు బొమ్మను తెచ్చుకుంటారో అలాంటి వారికి మంచి ఫలితం ఉంటుంది. ఆవు బొమ్మ పూజ గదిలో పెట్టుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయి. అదేవిధంగా ఆ ఆవు బొమ్మ ఇంటికి తెచ్చుకోవటం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి రూపం మహాశివరాత్రిలోపు గోవు బొమ్మను ఇంటికి తెచ్చుకుంటే వారికి సకల సంపదలు సిద్ధిస్తాయని చెప్పడం జరుగుతుంది. మహాశివరాత్రి రోజు గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు లాంటి లక్ష్మీప్రదమైనవి తెచ్చుకున్న ఆ దేవి అనుగ్రహం కలుగుతుంది. రుద్రాక్షలు, నందీశ్వరుని యొక్క బొమ్మ. అదేవిధంగా శివరాత్రిలోపు ఎవరైతే రుద్రాక్షలను కానీ నందీశ్వరుని యొక్క బొమ్మను కానీ మనం తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుందండి. అందువలన ఇలా కూడా మీరు తెచ్చుకోవచ్చు. ఇట్లా చేయడం వలన దరిద్రమంతా తొలగి శివానుగ్రహం లభిస్తుంది. శివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి నందీశ్వరుని బొమ్మ కొని తెచ్చుకోవటం వలన ఆ ఇంట్లో చక్కని అభివృద్ధి ఉంటుంది. ఆ పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. అదేవిధంగా ఈ నందీశ్వరుని బొమ్మ కనుక పెడితే సకల శుభాలు కలుగుతాయి. శివరాత్రిలోపు విభూతిని కొని ఇంటికి తెచ్చుకున్నా సరే సకల సంపదలు చేకూరడంతో పాటు సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎందుకండి అంటే విభూతి శివుని రూపం. విభూతి శివరాత్రిలోపు లేక శివరాత్రి రోజైనా సరే ఇంటికి తెచ్చుకోండి. అట్లా తెచ్చుకుంటే ఏంటంటే సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి, ఐశ్వర్యం పెరుగుతుంది, డబ్బుకు లోటు ఉండదు, ధనం రావడానికి అవకాశం ఉంటుంది.
సమస్యలన్నీ తొలగి జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. దుఃఖాల నుంచి బయటపడగలుగుతారు. మీకంతా మంచి జరిగేలాగా ఈ వస్తువులు ఉపయోగపడతాయి. కాబట్టి విభూతిని కూడా మీరు ఇంటికి తెచ్చుకుంటే ఐశ్వర్యం లభిస్తుంది. ఐశ్వర్య కారకం విభూతి కాబట్టి కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది. పవర్ఫుల్గా ఈ విభూతి మనకి పనిచేస్తుంది. మనకి ఏంటంటే ఈ వి ఈ విభూతి ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఇలా శివరాత్రిలోపు ఈ వస్తువులు తెచ్చుకోండి. అలా తెచ్చిన విభూతిని మీరు చక్కగా బొట్టు పెట్టుకోండి. ప్రతిరోజు ఏంటంటే కుదిరితే రోజు పెట్టుకోండి, కుదరకపోతే కనీసం సోమవారమైనా సరే బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది. అద్భుత ఫలితం కలుగుతుంది. మహాశివరాత్రిలోపు ఈ వస్తువులు ఎవరైతే తెచ్చుకుంటారో అలాంటి వారి ఇల్లు ఈశ్వరానుగ్రహంతో తొలతూగుతుంది. మంచి వార్తలు వింటారు, చెడు వార్తలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. నిలిచిపోయినటువంటి వివాహాలు కూడా జరిగే అవకాశం ఉంటుందని పండితులు తెలియజేస్తున్నారు. సో ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. లేకపోతే ఇన్ని వస్తువులు తెచ్చుకునే బదులు మీకు ఇష్టమైనటువంటి వస్తువులు కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకున్నా కూడా ఆ పరమశివుని అనుగ్రహం కలుగుతుంది. మన ఇళ్లల్లో ఆల్రెడీ వస్తువులు ఉన్నాయనుకోండి, వాటిని క్లీన్ చేసి యూజ్ చేయడం వలన కూడా ఆ పరమేశ్వరుని అనుగ్రహం పొందవచ్చు. ఈ వస్తువులన్నీ పరమ పవిత్రమైనవి, మంగళకరమైనవి, శుభకరమైనటువంటివి. ఆ తర్వాత మనం తెచ్చుకోవాల్సిన వాటిల్లో ఉప్పు ఉప్పు కూడా తెచ్చుకోవచ్చు. శివరాత్రి రోజు మరచిపోకుండా రాళ్ళ ఉప్పు తెచ్చుకుంటే ఆ సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఆ తల్లి మన ఇంటిలోనికి రావడానికి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. ఈరోజు బుధవారంతో కలిసి మనకి శివరాత్రి వస్తుంది కాబట్టి చాలా పవిత్రతను కలిగి ఉంటుంది, శక్తివంతమైంది. అందుకే మీరు ఎలాంటి వస్తువులు తెచ్చుకుంటే చాలా మంచిది. ఇలా తెచ్చుకుంటే అప్పు తీరుతుంది, లక్ష్మీదేవి ఐశ్వర్యం కురిపిస్తుంది. ఐ మహాశివరాత్రి అనేది చాలా అద్భుతమైనటువంటి రోజు. యావత్ భారతదేశంలో ఈ శివరాత్రి రోజు శివనామస్మరణతో మారు మోగిపోతుందండి. ఈ శివరాత్రి ఆ గొప్ప పర్వదినం కాబట్టి ఆ శివయ్య ఆరాధించడానికి పూజించేటువంటి వారిని శివుడు ఎప్పుడూ కాపాడుతాడు. ఈరోజు కనీసం మనం ఏం చెయ్యకపోయినా ఒక చిన్న గ్లాసుడు నీటిని పోసినా సరే ఆ శివానుగ్రహం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఐశ్వర్యవంతులుగా చేస్తారు అని చెప్పి పురాణాలు తెలియజేస్తున్నాయి. సో ఈ విధంగా చెయ్యండి. ఈరోజు ఏంటంటే ఎంతో శక్తివంతమైనటువంటి మంత్రం ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని నూట పదహారు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ పఠించండి. స్నానాది కార్యక్రమాలు చేసుకుని శుద్ధి చేసుకున్న తర్వాత ఇంటిలోని శివపార్వతుల పటాన్ని శుభ్రం చేసుకుని పుష్పాలతో అలంకరించుకోండి. ఈరోజు శంకు పుష్పాలు, ఎరుపు రంగులోని పుష్పాలు కానీ మనం ఈరోజు శివుని పటాన్ని అలంకరించుకోవచ్చు. అలా చేస్తే గుర్తుపెట్టుకోండి, కుంకుమ ఎప్పుడూ కూడా శివునికి సమర్పించకూడదు. శివుడు తపస్సు చేస్తూ ఉంటాడు కాబట్టి కుంకుమ వేడిని కలిగజేస్తుంది అని చెప్పి చెప్తారు. సో శివుని తపస్సును భంగం చేస్తుంది కాబట్టి కుంకుమను సమర్పించకూడదు. దానిని అభిషేకం చేయడం అట్లాంటిది చేయకూడదు. గంధం మనం సమర్పించిన గంధంతో అభిషేకం చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. గంధం చల్లదనాన్ని ఇస్తుంది. గంధంతో అభిషేకం చేసిన గంధం అద్భుత ఫలితాలను ఇస్తుంది అని చెప్పేసి చెప్పవచ్చు. మనకి అద్భుత ఫలితం ఇస్తుంది. ఎవరైతే గంధం కలిపిన నీటితో ఆ శివలింగానికి అభిషేకం చేస్తారో అలాంటి వారి జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు తొలగుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, అంతులేని సంపద కలుగుతుంది, అన్ని రకాలుగా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శివరాత్రి రోజున ఈ శి శివలింగం ఉన్న శివాలయానికి వెళ్ళినా గంధంతో శివాభిషేకం చెయ్యండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అలానే పంచామృతాలతో ఆ శివాభిషేకం చేస్తే మీరు శుభకార్యాలు చేస్తూనే ఉంటారండి. చాలా రోజులైంది శుభకార్యాలు జరగలేదని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వారి ఇళ్లలో శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. అందుకే శుభకార్యాలు జరగని ఇళ్లల్లో కావచ్చు, ఆ శుభ ఫలితాలను చూడాలి అనుకుంటున్నాము అనుకునేటువంటి వాళ్ళు పంచామృతాలతో శివాభిషేకం చేయండి. తర్వాత పండ్ల రసాలతో శివాభిషేకం చేయండి. ఇలా చేయడం వల్ల ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. దానిమ్మ పండ్ల రసం, యాపిల్ పళ్ళ రసము, చెరకు రసం, ఇట్లా నారింజ పళ్ళ రసంతో కానీ ఏదైనా ఐదు రకాల పళ్ళు కలిపినటువంటి రసాలతో కానీ శివాభిషేకం చేయవచ్చు. తేనెతో చేయవచ్చు, పాలతో, నీటితో, పెరుగుతో, ఇట్లా పంచదార నీటితో ఇలా చేయొచ్చు. విభూతిని కూడా కలిపి స్వామికి అభిషేకించవచ్చు. పసుపు నీటితో కూడా శివలింగం పోయవచ్చు. అదేవిధంగా నార్మల్గా నీళ్ళల్లో కొంత గంగాజలాన్ని కలిపి కూడా ఆ శివునికి సమర్పించవచ్చు. ఆ తర్వాత తులసీదళాలతో అభిషేకం చేయవచ్చండి. ఇట్లా చేస్తే మనకి ఆ శివుని యొక్క అనుగ్రహం కలిగి సుడి తిరిగి అంతా మంచి జరిగి ఆ మనల్ని ఎల్లప్పుడూ ఆ పరమేశ్వరుడు కాపాడుతాడు. ఈరోజు చేసే జాగరణ మన జీవితాన్ని మారుస్తుంది. ఉపవాసం ఉంటే కటిక ఉపవాసం చేయకూడదు. పాలు పళ్ళు తీసుకుంటూ ఉపవాసం చేస్తూ శివనామ స్మరణ చేసుకుంటూ భక్తి భావంతో మునిగి తేలిపోతూ ఉండాలి. అప్పుడే ఆ శివుని అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు మనసులో చెడు ఆలోచన రాకూడదు. అలానే తిండిపై ధ్యాస పెట్టకూడదు. ఆ భగవంతునిపై ధ్యాస పెట్టి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఎన్నిసార్లు జపిస్తామో అన్నిసార్లు ఆ దేవుని అనుగ్రహ అనుగ్రహం కలుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరిస్తూ చక్కగా పరమేశ్వరుని పూజించండి, అభిషేకం చేయండి. ముఖ్యంగా ధన సమస్యతో బాధపడేవారు, ధనం లేక ఇబ్బంది పడేవారు, ధనం లేక నరకం చూసేవాళ్ళు ఎప్పుడూ ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వారు అత్తరు నీటితో శివాభిషేకం చేయండి. మీ సుడి తిరిగి ధనధాన్యాలు తుడుచుకొని వస్తాయి, డబ్బులు కుప్పలు కుప్పలుగా వస్తాయి. శివానుగ్రహం కలిగి కోటీశ్వరులుగా మారుతారు. కోటీశ్వరులుగా మారి మీ యొక్క చాలా బాగా యూజ్ అవుతుందండి. అత్తరు అంటే సుగంధం కదా, సుగంధంతో కూడా ఈ విధంగా అభిషేకం చేయడం వలన మంచి ఫలితం ఉంటుందని శాస్త్రం చెప్తుందండి. సో ఈ విధంగా అభిషేకం చేయండి, శివానుగ్రహం పొందండి. ఈరోజు శివాలయంలో కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరి నీటిని శివలింగంపై పోయండి. అలా పోయడం వల్ల ఆ పరమశివుడు సంతోషిస్తాడు. కొబ్బరి నీరు అమృతంతో సమానం కాబట్టి వాటితో అభిషేకం చేస్తే మంచిది. అలానే శివాలయంలో కొట్టిన కొబ్బరికాయ వదిలేయకూడదండి. అది పలహారం రూపంలో స్వీకరిస్తే మంచి జరుగుతుంది, శివుని అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ పరమేశ్వరుని పూజించండి. అలా అని ఎంత అవకాశం ఉంటే అన్నిసార్లు ఓం నమ శివాయ అని జపించండి. శివుని అనుగ్రహంతో ఐశ్వర్యం లభిస్తుందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి. మీ సపోర్ట్ నాకు చాలా హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి నచ్చినట్లయితే. Thank you for watching, thank.